Naa Prayanam Diaries స్వాగతం. అంతరిక్షం నుండి భూమి వైపు చూస్తే ఆసియా ఖండంలో కాంతివంతమైన దీపాల మధ్య ఒక పెద్ద నల్లటి మచ్చ కనిపిస్తుంది. అది సముద్రం కాదు, అదొక దేశం. ప్రపంచం మొత్తం వెలుగులతో నిండిపోతుంటే ఆ దేశం మాత్రం గాఢాంధకారంలో నిద్రిస్తుంటుంది. ఆ చీకటి సామ్రాజ్యమే ఉత్తర కొరియా. ఆ చీకటిలో రక్తం మరియు భయంతో కట్టబడిన సింహాసనంపై కూర్చున్న ఆధునిక రాక్షసుడు KimJongUn. ఇతను కేవలం ఒక దేశాధినేత మాత్రమే కాదు, అక్కడి ప్రజల పాలిట ఒక దేవుడు, ఒక యముడు, ఒక విధి నిర్ణేత. గూగుల్ మ్యాప్స్లో దారి దొరకని ఈ దేశంలో అసలు ఏం జరుగుతోంది? ఒకవైపు విలాసవంతమైన జీవితం, మరోవైపు ఎలుకలు, పురుగులు తిని బతికే ప్రజలు. ఈ వైరుధ్యాల మధ్య నలిగిపోతున్న ఉత్తర కొరియా కథ, దానిని శాసిస్తున్న KimJongUn యొక్క రక్త చరిత్ర ఈరోజు మనం లోతుగా విశ్లేషిద్దాం. ఇది ఒక మనిషి కథ కాదు, అధికారం మనిషిని ఎంత క్రూరంగా మారుస్తుందో చెప్పే ఒక హెచ్చరిక. ఉత్తర కొరియాలో కిమ్ వంశం అంటే ఒక రాజకీయ పార్టీ కాదు, అదొక మతం. ఆ మతానికి మూలస్తంభం పెక్టు పర్వతం. పురాణాల ప్రకారం కొరియన్ జాతి అక్కడే పుట్టిందని నమ్ముతారు. KimJongUn తండ్రి కిమ్ జోంగ్ ఇల్ అక్కడే పుట్టాడని, అప్పుడు ఋతువులే మారిపోయాయని, ఆకాశంలో రెండు ఇంద్రధనస్సులు వచ్చాయని అక్కడి చరిత్ర పుస్తకాలు చెబుతాయి. కాని KimJongUn పుట్టుక మాత్రం ఒక రహస్యం. పంతొమ్మిది వందల ఎనభై రెండు, పంతొమ్మిది వందల ఎనభై మూడు లేదా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అతను ఎప్పుడు పుట్టాడో ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. ఎందుకంటే KimJongUn Kim Jong Il యొక్క అధికారిక భార్యకు పుట్టలేదు. జపాన్ నుండి వచ్చిన ఒక నర్తకి కో యోంగ్ హీ అనే ఆమెకు అతను జన్మించాడు. ఉత్తర కొరియా సంప్రదాయం ప్రకారం జపాన్ మూలాలు ఉన్నవారిని తక్కువగా చూస్తారు. అందుకే చిన్నప్పుడు KimJongUn ఉనికిని బయటి ప్రపంచానికి తెలియకుండా చాలా జాగ్రత్తగా దాచిపెట్టారు. రాజభవనపు గోడల మధ్య ఆటబొమ్మలతో ఒంటరిగా ఆడుకుంటూ పెరిగిన ఆ బాలుడికి స్నేహితులు లేరు, కేవలం సేవకులు మాత్రమే ఉండేవారు. ఆ ఒంటరితనమే అతనిలో అధికారం పట్ల ఒక విపరీతమైన ఆకర్షణను పెంచి ఉండవచ్చు. అతని బాల్యం గురించి మాట్లాడాలంటే మనం ఉత్తర కొరియాను వదిలి యూరప్లోని అందమైన దేశం స్విట్జర్లాండ్కు వెళ్ళాలి. ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నాలలో స్విట్జర్లాండ్లోని బెర్న్ నగరంలో పాక్ ఉన్ అనే పేరుతో ఒక ఆసియా బాలుడు పాఠశాలలో చేరాడు. ఉత్తర కొరియా దౌత్యవేత్త కుమారుడిగా పరిచయం చేసుకున్న ఆ బాలుడే మన KimJongUn. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ప్రపంచాన్ని ద్వేషించే కుటుంబం నుండి వచ్చిన పిల్లవాడు ప్రపంచంలోనే అత్యంత స్వేచ్ఛాయుతమైన దేశంలో పెరిగాడు. అతను ఖరీదైన నైక్ షూస్ వేసుకునేవాడు, ఫ్రెంచ్ మరియు జర్మన్ భాషలు నేర్చుకునేవాడు. కానీ అతనికి చదువు మీద కంటే బాస్కెట్బాల్ మీద పిచ్చి ఎక్కువ. మైఖేల్ జోర్డాన్ అంటే అతనికి ప్రాణం. కోర్టులో ఆడుతున్నప్పుడు అతను ఓటమిని అస్సలు తట్టుకునేవాడు కాదు. తన టీం ఓడిపోతే గట్టిగా అరుస్తూ కోపంతో ఊగిపోయేవాడు. ఆ చిన్న వయసులోనే నేను చెప్పిందే జరగాలి అనే తత్వం అతనిలో కనిపించేది. స్కూల్ క్యాంటీన్లో స్విస్ చీజ్ తింటూ, హాలీవుడ్ సినిమాలు చూస్తూ పాశ్చాత్య సంస్కృతిని అనుభవించిన కిమ్ తిరిగి ఉత్తర కొరియా వెళ్ళాక ఆ పాశ్చాత్య దేశాలనే నాశనం చేస్తానని శపథం చేయడం విధి విచిత్రం.
రెండు వేలు సంవత్సరంలో అతను అకస్మాత్తుగా స్విట్జర్లాండ్ నుండి మాయమయ్యాడు. తిరిగా ప్యోంగ్యాంగ్ చేరుకున్నాడు. అప్పటి వరకు కిమ్ జోంగ్ ఇల్ వారసుడిగా అతని పెద్ద అన్నయ్య కిమ్ జోంగ్ నమ్ ఉంటాడని అందరూ భావించారు. కానీ రెండు సున్నా సున్నా ఒకటిలో ఒక సంఘటన జరిగింది. కిమ్ జోంగ్ నమ్ జపాన్లోని డిస్నీల్యాండ్ చూడడానికి వెళ్తూ నకిలీ పాస్పోర్ట్తో పట్టుబడ్డాడు. ఇది కిమ్ జోంగ్ ఇల్కు తీవ్రమైన అవమానాన్ని తెచ్చిపెట్టింది. శత్రు దేశమైన జపాన్కు అది ఒక కార్టూన్ పార్క్ చూడడానికి వెళ్తావా అని తండ్రి ఆగ్రహించాడు. ఆ ఒక్క సంఘటనతో పెద్ద కొడుకు సింహాసనాన్ని కోల్పోయాడు. ఆ అవకాశం కిమ్ జోంగ్ ఉన్ వైపు మళ్లింది. కిమ్ జోంగ్ ఉన్ తన తండ్రికి ఇష్టమైన లక్షణాలను కలిగి ఉండేవాడు. క్రూరత్వం, దూకుడు మరియు ప్రజలను ఎలా భయపెట్టాలో తెలిసిన నేర్పు అతనిలో ఉన్నాయి. కిమ్ ఇల్సుంగ్ మిలిటరీ అకాడమీలో చేరి సైనిక పాఠాలు నేర్చుకుంటూనే తెర వెనుక రాజకీయాన్ని వంటబట్టించుకున్నాడు. డిసెంబర్ రెండు వేల పదకొండు పదిహేడు ఉత్తర కొరియా చరిత్రలో ఒక కుదుపు. ప్రియతమ నాయకుడు కిమ్ జోంగ్ ఇల్ గుండెపోటుతో మరణించాడు. మంచు కురుస్తున్న ఆ రోజున ప్రజలు రోడ్ల మీద పడి గుండెలు బాదుకుంటూ ఏడ్చారు. అది నిజమైన దుఃఖమో లేక ఏడవకపోతే చంపేస్తారన్న భయమో ఎవరికీ తెలియదు. ఆ శవయాత్రలో వాహనం పక్కన నడుస్తూ ఒక ఇరవై ఏడు ఏళ్ల యువకుడు కనిపించాడు. బొద్దుగా అమాయకపు ముఖంతో ఉన్న ఆ యువకుడిని చూసి ప్రపంచం నవ్వింది. వీడా దేశాన్ని పాలించేది? ఇతనికి కనీసం గడ్డం కూడా సరిగ్గా రాలేదు, సైన్యాధిపతులు ఇతన్ని మింగేస్తారు అని పశ్చిమ దేశాల మీడియా ఎగతాళి చేసింది. కాని వారు ఒక విషయం మర్చిపోయారు. పులిపిల్ల వేట నేర్చుకోనవసరం లేదు. కిమ్ జోంగ్ ఉన్ తన తాత కిమ్ ఇల్సుంగ్లా కనిపించడానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడని ఒక పుకారు ఉంది. అచ్చుగుద్దినట్టు తాతలాగే తయారై అదే హెయిర్ స్టైల్, అదే నడకతో ప్రజల ముందుకు వచ్చాడు. తాత అంటే ఉత్తర కొరియాలో దేవుడు. ఆ దేవుడి రూపంలో వచ్చిన కిమ్ జోంగ్ ఉన్ను ప్రజలు నమ్మక తప్పలేదు. అధికారం చేపట్టిన వెంటనే కిమ్ జోంగ్ ఉన్ తన అసలు స్వరూపాన్ని బయటపెట్టాడు. తన తండ్రి శవపేటిక పక్కన నడిచిన ఏడుగురు సీనియర్ నాయకులను కొద్ది రోజుల్లోనే మాయం చేశాడు. తన వయసు తక్కువని తనను వెనుక ఉండి నడిపించాలనుకున్న ప్రతి ఒక్కరినీ నిర్దాక్షిణ్యంగా చంపించాడు. ఇందులో అత్యంత భయానకమైనది అతని సొంత మామయ్య జాంగ్ సాంగ్తెక్ ఉదంతం. జాంగ్ సాంగ్తెక్ ఆ దేశంలో రెండో అత్యంత శక్తివంతమైన వ్యక్తి, కిమ్ జోంగ్ ఉన్కు మెంటర్ కూడా. కాని రెండు సున్నా ఒకటి మూడులో ఒక పార్టీ మీటింగ్లో అందరూ చూస్తుండగా సైనికులు వచ్చి జాంగ్ సాంగ్తెక్ను ఈడ్చుకుంటూ బయటకు తీసుకెళ్లారు. అతనిపై దేశద్రోహం, అవినీతి ఆరోపణలు మోపారు. ఆ తర్వాత అతన్ని చంపిన విధానం గురించి వింటే వెన్నులో వణుకు పుడుతుంది. అతన్ని సాధారణ తుపాకీతో కాదు, విమానాలను కూల్చే యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్ జెడ్పియు నాలుగు ముందు నిలబెట్టి శరీరం ముక్కలు ముక్కలయ్యేలా కాల్చారని దక్షిణ కొరియా ఇంటెలిజెన్స్ చెబుతుంది. మరికొన్ని కథనాల ప్రకారం అతన్ని ఆకలితో ఉన్న నూట ఇరవై వేట కుక్కల మధ్యలోకి వదిలేశారని అంటారు. ఏది నిజమైనా ఆ సందేశం మాత్రం స్పష్టం: నా దారికి అడ్డొస్తే సొంత రక్తాన్ని కూడా తాగేస్తాను. కాని కిమ్ జోంగ్ ఉన్ రక్తదాహం అక్కడితో ఆగిపోలేదు.
తన సింహాసనానికి ఎప్పటికైనా ముప్పు రావచ్చు అని భావించిన అతను దేశం దాటి పారిపోయిన తన సవతి సోదరుడు కిమ్ జోంగ్ నమ్ మీద కన్నేశాడు. ఫిబ్రవరి రెండు వేల పదిహేడు పదమూడు మలేషియాలోని Kuala Lumpur international airport. Kim Jong Nam Macau వెళ్లడానికి ఫ్లైట్ కోసం చూస్తున్నాడు. రద్దీగా ఉన్న ఆ ప్రాంతంలో ఇద్దరు యువతులు, ఒకరు ఇండోనేషియా, మరొకరు వియత్నాం, అతని దగ్గరకు వచ్చారు. ఏదో ప్రాంక్ వీడియో చేస్తున్నట్టు నటిస్తూ ఒక అమ్మాయి అతని వెనుక నుండి వచ్చి అతని ముఖమీద ఒక ద్రవాన్ని పూసింది. క్షణాల్లో ఆ అమ్మాయిలు పారిపోయారు. కిమ్ జోంగ్ నమ్ సెక్యూరిటీ దగ్గరకు వెళ్లి కళ్ళు మండుతున్నాయని చెప్పాడు. కొద్ది నిమిషాల్లోనే అతను కుప్పకూలిపోయాడు. అంబులెన్స్లో ఆస్పత్రికి తీసుకెళ్తుండగా నరకయాతన అనుభవిస్తూ ప్రాణాలు విడిచాడు. ఆ ద్రవం సాధారణమైనది కాదు. అది విఎక్స్ నెర్వ్ ఏజెంట్. ఐక్యరాజ్య సమితి నిషేధించిన అత్యంత ప్రమాదకరమైన రసాయన ఆయుధం. ఒక చుక్క చర్మం మీద పడితే చాలు, నాడీ వ్యవస్థ మొత్తం స్తంభించిపోయి మనిషి చనిపోతాడు. విదేశీ గడ్డపై రద్దీగా ఉన్న ఎయిర్పోర్ట్లో ఇంతటి ఆపరేషన్ చేయగలిగింది కేవలం ఉత్తర కొరియా గూఢచారులు మాత్రమే. తన సోదరుడిని చంపడం ద్వారా కిమ్ జోంగ్ ఉన్ ప్రపంచానికి తన క్రూరత్వాన్ని చాటి చెప్పాడు. ఇక కిమ్ జోంగ్ ఉన్ వ్యక్తిగత జీవితం ఒక అంతులేని మిస్టరీ. అతను రిసోల్జు అనే మాజీ గాయనిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె చాలా మోడ్రంగా, ఖరీదైన దుస్తులు ధరించి కనిపిస్తుంది. కానీ ఆమె గతం గురించి ఎవరికీ తెలియదు. పెళ్లికి ముందు ఆమె గడిపిన జీవితానికి సంబంధించిన ఆధారాలను, సిడీలను, ఫోటోలను కిమ్ నాశనం చేయించాడని, ఆమెతో కలిసి పనిచేసిన ఇతర కళాకారులను కూడా చంపించాడని పుకార్లు ఉన్నాయి. కిమ్ జోంగ్ ఉన్ విలాసాలు చూస్తే కళ్ళు తిరుగుతాయి. దేశంలో ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే అతను విదేశాల నుండి ఖరీదైన మద్యం, ఫ్రెంచ్ చీజ్, మెర్సిడెస్ బెంజ్ కార్లు దిగుమతి చేసుకుంటాడు. అతనికి ప్రిన్సెస్ అనే పేరుతో ఒక విలాసవంతమైన నౌక, యాచ్ట్ ఉంది. వోన్సాన్ నగరంలో అతనికి ఒక ప్రైవేట్ ద్వీపం ఉంది. అక్కడ అతను జెట్ స్కీయింగ్ చేస్తూ, గుర్రపు స్వారీ చేస్తూ గడుపుతాడు. American basketball star Dennis Rodman ఉత్తర కొరియా వెళ్ళినప్పుడు కిమ్ ఒక రాజులా బతుకుతున్నాడు, అతని దగ్గర ఉన్న సౌకర్యాలు ప్రపంచంలో ఎక్కడా లేవు అని చెప్పాడు. అయితే ఈ విలాసాల వెనుక ఒక భయంకరమైన నిజం ఉంది. ఉత్తర కొరియాలో మానవ హక్కులు అనే పదానికి అర్థం లేదు. అక్కడ క్వాన్లిసో అనే పొలిటికల్ ప్రిజన్ క్యాంపులు ఉన్నాయి. ఇవి హిట్లర్ నాజీ క్యాంపుల కంటే దారుణంగా ఉంటాయి. ఎవరైనా ప్రభుత్వం గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా, దక్షిణ కొరియా సినిమా చూసినా, బైబిల్ చదివినా ఈ క్యాంపులకు పంపిస్తారు. అక్కడ ఖైదీలతో రోజుకు పద్దెనిమిది గంటలు గొడ్డు చాకిరీ చేయిస్తారు. తినడానికి ఎలుకలు, పాములు, గడ్డి, బొద్దింకలు తప్ప ఏమీ దొరకదు. అక్కడ త్రీ జనరేషన్స్ రూల్, మూడు తరాల శిక్ష అమలులో ఉంది. అంటే ఒక వ్యక్తి తప్పు చేస్తే అతని తాతలు, తల్లిదండ్రులు, భార్యాపిల్లలు, ఇలా మూడు తరాల వారిని జైల్లో పెడతారు. విత్తనం నుండే కలుపు మొక్కను తీసేయాలి అనేది కిమ్ సిద్ధాంతం.
గర్భిణీ స్త్రీల చేత బలవంతంగా అబార్షన్ చేయించడం, మనుషులపై రసాయన ప్రయోగాలు చేయడం వంటివి అక్కడ సాధారణం. ఆ క్యాంపుల నుండి బయటకు వచ్చిన వారు చెప్పే కథలు వింటే మనిషి ఇంత క్రూరంగా ఉండగలడా అనిపిస్తుంది. KimJongUn పాలనలో అణుబాంబుల మోత గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. సద్దాం హుస్సేన్, గడాఫీ వంటి నియంతలు అణు ఆయుధాలు లేకపోవడం వల్లే అంతమయ్యారని కిమ్ బలంగా నమ్మాడు. అందుకే ప్రజల కడుపు కొట్టి దేశం మొత్తం ఆకలితో ఉన్నా సరే వేల కోట్లు ఖర్చుపెట్టి అణుబాంబులు, ఖండాంతర క్షిపణులు తయారు చేశాడు. అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్తో మాటల యుద్ధం చేశాడు. నా టేబుల్ మీద న్యూక్లియర్ బటన్ ఉంది అని కిమ్ అంటే, నా బటన్ నీకంటే పెద్దది అని ట్రంప్ అన్నాడు. ప్రపంచం మొత్తం మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమో అని భయపడింది. కానీ అనూహ్యంగా సింగపూర్లో ఇద్దరూ కలిశారు. అది కేవలం కిమ్ ఆడిన ఒక డ్రామా అని విశ్లేషకులు అంటారు. ఆ సమావేశాల ద్వారా కిమ్ తనను తాను ఒక అంతర్జాతీయ నాయకుడిగా ప్రపంచానికి చూపించుకున్నాడు తప్ప ఒక్క అణుబాంబును కూడా వదులుకోలేదు. పైగా ఈ మధ్యకాలంలో అతను వ్యూహాత్మక అణు ఆయుధాలను, టాక్టికల్ న్యూక్స్ తయారు చేస్తూ దక్షిణ కొరియాను, జపాన్ను నేరుగా బెదిరిస్తున్నాడు. ఈ మధ్యకాలంలో KimJongUn ఆరోగ్యం గురించి అనేక పుకార్లు వస్తున్నాయి. అతను విపరీతమైన స్మోకింగ్ చేస్తాడు. చిన్న వయసులోనే ఊబకాయం, షుగర్, బీపీ వంటి సమస్యలు ఉన్నాయి. కొన్నిసార్లు అతను నెలల తరబడి మాయమైపోతాడు. రెండు సున్నా రెండు సున్నాలో అతను చనిపోయాడని, కోమాలో ఉన్నాడని వార్తలు వచ్చాయి. కానీ అతను మళ్లీ ఒక ఎరువుల ఫ్యాక్టరీ ఓపెనింగ్లో నవ్వుతూ కనిపించాడు. అయితే అతని వారసత్వం గురించి ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. కిమ్ తన కూతురు కిమ్ జుయే ని ప్రపంచానికి పరిచయం చేశాడు. ఆమె వయస్సు పది లేదా పదకొండు ఏళ్లు మాత్రమే ఉండవచ్చు. కానీ ఆమెను మిసైల్ లాంచింగ్ సైట్లకు తీసుకెళ్తూ జనరల్స్ అందరూ ఆమెకు సెల్యూట్ చేసేలా చేస్తున్నాడు. ఆమెను అత్యంత ప్రియమైన బిడ్డ అని కొరియన్ మీడియా పిలుస్తోంది. ఒక పది సంవత్సరాల పాపకు విధ్వంసకర ఆయుధాలను చూపిస్తూ పెంచుతున్నాడు. దీన్ని బట్టి చూస్తుంటే KimJongUn తర్వాత కూడా ఈ చీకటి పాలన అంతమయ్యేలా లేదు. మరో తరం సిద్ధమవుతోంది. KimJongUn మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అతను నవ్వుతూనే మరణ శాసనం రాస్తాడు. పిల్లలను ఎత్తుకుని ముద్దాడుతూనే మరో పక్క వేలాది మందిని ఆకలితో చంపేస్తాడు. ప్యోంగ్యాంగ్లో ఆకాశహర్మ్యాలు కడుతూ ఆధునికతను చూపిస్తాడు. కాని గ్రామాల్లో కరెంట్ లేక జనం చీకట్లో మగ్గుతుంటారు. బయటి ప్రపంచానికి అతను ఒక జోకర్లా, ఒక కార్టూన్ విలన్లా కనిపించవచ్చు. కాని ఉత్తర కొరియా ప్రజలకు అతను దేవుడు మరియు రాక్షసుడు. ఇంటర్నెట్ లేని, బయటి ప్రపంచంతో సంబంధం లేని ఆ దేశంలో కిమ్ చెప్పిందే వేదం, కిమ్ చూపించిందే లోకం. బ్రెయిన్ వాష్ చేయబడిన ఇరవై ఐదు మిలియన్ల ప్రజలు తమ దుస్థితికి కారణం అమెరికా అని నమ్ముతూ తమను రక్షించేది కిమ్ మాత్రమే అని భ్రమపడుతున్నారు. వారి కళ్లలో ఆశ లేదు, కేవలం భయం మాత్రమే ఉంది. చివరగా KimJongUn కథ ఒక వ్యక్తి ప్రయాణం మాత్రమే కాదు. అది మానవ చరిత్రలో అధికారం సృష్టించిన ఒక విషాదం.
భయం అనే పునాది మీద కట్టిన కోటలో అతను బందీగా ఉన్నాడు. చుట్టూ ఉన్నవాళ్లను చంపుకుంటూ, సొంత నీడను చూసి భయపడుతూ బతుకుతున్నాడు. ఎప్పుడైతే ఒక నాయకుడు ప్రజల ప్రేమ కంటే భయాన్ని నమ్ముకుంటాడో అప్పుడే పతనం మొదలవుతుంది. కానీ ఆ పతనం ఎప్పుడు జరుగుతుంది? KimJongUn ముగింపు ఎలా ఉంటుంది? అది ఒక విప్లవంతో జరుగుతుందా, లేక అనారోగ్యంతోనా, లేక మరొక కుట్రతోనా? కాలమే సమాధానం చెప్పాలి. అప్పటి వరకు ఉత్తర కొరియా అనే ఆ చీకటి గదిలో KimJongUn అనే ఈ నియంత తన రక్తపు కథను రాస్తూనే ఉంటాడు. ఇది KimJongUn అనే ఒక ఆధునిక నియంత యొక్క పూర్తి జీవిత చరిత్ర. ఆ ఇనుప తెర వెనుక దాగ ఉన్న నిజాలు, ఆ భయానకమైన సంఘటనలు మీకు గూగుల్ మ్యాప్స్లో కనిపించవు, కాని చరిత్ర పుటల్లో అమాయకుల రక్తంతో లిఖించబడి ఉంటాయి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన, ఒళ్ళు గగుర్పొడిచే నిజ జీవిత కథల కోసం, మిస్టరీల కోసం చూస్తూనే ఉండండి. ఇది నా ప్రయాణం డైరీస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.